కోరిక. ఆయన పరిశుద్ధుడు కదా, ఆయన వలె భూమి మీద జీవితాలు వెలుగొందాలని ఆయన కోరిక. తాత్కాలికంగా భూమి మీద రైతే తాను నాటిన గింజలు వృక్షముగా మారి ఫలాల కోసం ఎదురు చూస్తుంటే, మరి తన పోలికగా తన శ్వాసను మనలో ఊది ఆయన వలె ఈ భూమి మీద మనం కూడా ఫలించాలన్నది ఆయన కోరిక ప్రియులారా. మరి ఆయనలో పుట్టిన మనం ఆయన స్వరూపాన్ని క్రీస్తు నమ్మిన తర్వాత కూడా మనం కలిగి ఉన్నామా, లేరంటామా? మనము మనమే పరీక్షించుకొని ఇక నుంచైనా తాత్కాలికంగా రైతుకే ఇంత ఆలోచన ఉంటే పరలోకపు కన్న తండ్రికి ఇంకా ఎంత వేదన, ఎంత శోకము కదా. గనక క్రీస్తు నమ్ముకున్న మనం మన తండ్రికి ఫలం తెచ్చే బిడ్డలుగా, మన కన్న తండ్రి ఆశలు పండించే పిల్లలుగా బ్రతుకుదామండి. అందరికీ వందనాలండి.